జై శ్రీరామ్. నమస్తే అందరికీ, నేను మీ వెంకటేష్. ఈరోజు మనం తెలుసుకోబోయేది మహాభారతంలోని ఆదిపర్వం ద్వితీయాశ్వాసంలోని గరుడుని జననకథ గురించి. ఈ ఆశ్వాసంలో గరుడుని జన్మకథతో పాటు దేవదానవులు సముద్రం మధించి అమృతం పొందడం, వినతా దాస్య విముక్తి, నాగులకు శాపం, సర్పయాగ విశేషాలు వివరించబడ్డాయి. కథ ప్రారంభమవుతుంది కశ్యప మహర్షి భార్యలైన వినత మరియు కద్రువలతో. ఒకరోజు వారు తమ భర్త కశ్యపుని దగ్గరికి వచ్చి సంతానం కావాలని కోరారు. కశ్యపుడు వారిని అడిగాడు, మీకు ఎలాంటి పుత్రులు కావాలి అని. అప్పుడు కద్రువ చెప్పింది, నాకు వెయ్యి మంది పుత్రులు కావాలి, వారు ప్రకాశవంతమైన దేహాలతో ఉండాలి అని. వినతా చెప్పింది, నాకు ఇద్దరు పుత్రులు చాలును, కాని వారు కద్రువ సంతానానికంటే బలవంతులు కావాలి అని. అందుకు కశ్యపుడు పుత్రకామేష్టి యాగం చేశాడు. యాగ ఫలితంగా కద్రువకు వెయ్యి అండాలు, వినతకు రెండు అండాలు లభించాయి. కాలం గడిచే కొద్దీ కద్రువ అండాలు పక్వం చెంది వెయ్యి మంది నాగులు జన్మించారు. కాని వినతా అండాలు ఇంకా పక్వం కాలేదు. అందుకు అసహనంతో వినత తన అండాలలో ఒకదానిని బలవంతంగా చిదిమింది. ఆ అండం నుండి సగం దేహం కలిగిన బాలుడు పుట్టాడు. అతనే అనూరుడు. అనూరుడు తన తల్లిని చూసి అన్నాడు, అమ్మా, ఎందుకు తొందరపడి అండాన్ని పగులగొట్టావు? నీ తొందర వల్ల నేను సగం దేహంతో పుట్టాను. దీనికి నీవే కారణం. కాబట్టి నీవు నీ సవతి కద్రువకు దాసివి అవుతావు అని శపించాడు. తరువాత అనూరుడు సూర్యునికి సారథిగా వెళ్ళిపోయాడు. పోయే ముందు తన తల్లితో అన్నాడు, అమ్మా, రెండవ అండాన్ని జాగ్రత్తగా కాపాడు. దానిలో పుడువాడు మహాబలసంపన్నుడు గరుడు. అతడే నీకు దాస్య విముక్తి కలిగిస్తాడు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇది వినత మరియు కద్రువల కథలో మొదటి భాగం. తరువాత గరుడు ఎలా పుట్టాడు, అమృతం ఎలా సంపాదించాడు, తన తల్లిని ఎలా విముక్తి చేశాడు అనే విషయాలు తర్వాతి ఆశ్వాసంలో మనం తెలుసుకుందాం. జై శ్రీరామ్.